మౌనిక నెల్లూరు, వివాహం అయ్యి మూడు సంవత్సరాలు, పిల్లలు లేరు, ఆరు సంవత్సరాల నుండి వచ్చింది. ఆమె ఆవిడ ఆవిడ ఏం పేరు నీ పేరు?
రాజు సార్. రాజు.
నీ పేరు రాజు. ఏం పేరు?
సంగీత కుమారి సార్.
సంగీత. నిన్న వచ్చారు మీరు?
నేను వచ్చాను సార్.
వచ్చారు. ఎక్కడుంటారమ్మా మీరు?
బోడు బోడుప్పల్ సార్.
బోడుప్పల్లో ఉంటారా? రాత్రి నిన్న సాయంత్రం తీసుకొచ్చినాకే ఇప్పటికేమన్నా ఏమన్నా మార్పు వచ్చిందా?
నిన్న సాయంత్రం నిన్న
అట్లే ఉందా? నిజమే చెప్పండి.
మొత్తం బాగా ఎక్కువ పెయిన్ అయిపోయింది సార్. నైట్ అంతా బాగా ఏడిచేసేసేసింది. మీ వాటర్ తల్లంగినంతసేపు బాగుంటుంది, మళ్ళీ వాటర్ ఇన్ పోగానే మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఆ వాటర్ ఆయిల్ రాసిన తినింది సార్.
ఏమన్నా ఆహారం వెళ్ళిందా కొంచెం?
ఈసారి తినింది.
చప్ప చప్పట్లు కొట్టండి గట్టిగా. అసలు వాళ్ళిద్దరూ
నైన్ డేస్ నుంచి ఇప్పుడు తినింది సార్. నైన్ డేస్ నుంచి మీరు నిన్న ప్రార్థన చేసినాక అప్పుడు తినింది సార్.
కొంచెం ఓకే, చప్పట్లు కొట్టండి.
కొద్దిగా అంత తినింది సార్.
ఈ అమ్మాయి లాస్ట్ ఒకప్పుడు వచ్చారు ఇక్కడికి. ఎన్ని నెలల క్రితం వచ్చారు?
Four months back sir.
నాలుగు నెలల క్రితం చక్క సన్నగా చక్కగా మంచిగా ఉండి వచ్చింది. అసలు ఆమెకి ప్రాబ్లం ఉన్నట్టుగా కూడా తెలియదు ఆవిడ చెప్తే తప్ప. ప్రార్థన చేసి రామ్మ ఒక స్పాన్సర్ చేసుకో, తగ్గిపోతుంది, ఏం బాధపడుతుంటే రొమ్ము క్యాన్సర్ ఏదో అని చెప్పారు. సర్లే అని చెప్పేసి వెళ్ళిపోయారు. రాలే. వాళ్ళకి రావాలన్నా కూడా రావటానికి వీలు పడలేదంట. ఈ లోపల ఇక్కడ అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళి ఏలూరు వంగాయగూడ హాస్పిటల్కి వెళితే వాళ్ళు ఈ రొమ్ము కాడ కరెంట్లు పెట్టి అది పెట్టేసరికి మొత్తం ఈ చెయ్య పని చేయకుండా అయిపోయింది కదా, చెయ్య కాలు పని చేయకుండా అయిపోయింది.
మొత్తం చెయ్యి కాళ్ళు మొత్తం పని చేస్తలేరు.
ఇదైతే నల్ల మసిగొబ్బ అయిపోయింది ఆ కరెంట్లు పెట్టినందుకు.
మొత్తం నల్లగా మాడిపోయి పుండ్లాగా పేలిపోతుంది సార్ మొత్తం అంతా.
ఇలా ఉండగా అక్కడ మరి ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు ఇంకొక ఆశ్రమంకి వెళ్ళమని?
వేరే క్లినిక్ సార్. ఇక లాస్ట్గా స్టేజ్ దాటిపోయింది. ఇంజక్షన్ ఇచ్చి వన్ టూ డేస్లో చనిపోతుంది.
నిన్నటి దినాన్న ఆమె ఇట్లా లేదు, ఉబ్బిపోయి ఉంది నిన్నటి దిన.
మొత్తం ఇంకా ఎక్కువ అయిపోయింది సార్ చాలా.
నిన్న నిన్న ఇక్కడ వచ్చారు. అప్పుడు వాళ్ళ అదృష్టం బాగుంది, నేను వచ్చారు. నేను వాళ్ళ భార్య అనుకోవట్లేదు, వాళ్ళ అత్తగారు ఎవరో ఎవరో పెద్దవాడిని తీసుకొచ్చారు అనుకోండి. ఉబ్బిపోయింది, మొక్కం ఉబ్బిపోయి ఇది ఉబ్బిపోయి చాలా గలీజ్ ఇబ్బందులు పడిపోయి నరకం చూస్తుంది. చెయ్యి పడిపోయింది, కాలు పడిపోయింది. ఎంతసేపట్లో వచ్చింది చెయ్య కాలు? ప్రార్థన చేయగా వెంటనే వెంటనే.
ఎమ్మటే వచ్చింది సార్, వెంటనే వచ్చేసి సార్.
ఇంకొక విచిత్రం చెప్తాడు ఆయన, ఏడుపు వచ్చింది నాకు. వాళ్ళిద్దరు ప్రేమించుకుని ఇద్దరు పిల్లలు, చక్కగా ఉంది, చాలా అమ్మాయి బాగుంది, ఇప్పుడు అట్లా అయిపోయింది. ఒక హాస్పిటల్ కాడ తీసుకెళ్తే ఎన్ని రో ఏమన్నారు తమ్ముడు చెప్పేసి ఓపెన్
ఇక డైరెక్ట్ బతకదు, సూదులేసి చంపేద్దాం అన్నట్టు ఆశ్రమం అడ్రస్ పెట్టారు సార్. నాకు తెలియక నేను వెళ్ళాను. అక్కడ నుండి ఆశ్రమం గురించి మీకు తెలిసే వచ్చారా లేకుంటే మీరు డైరెక్ట్ వచ్చి వచ్చారంటే, లేదు వేరే డాక్టర్ ఇట్లా సజెషన్ చెప్పారు తగ్గుతుందని. లేదు ఈ డాక్టర్ ఇది అలా కాదు, ఫోర్త్ స్టేజ్ దాటిన వాళ్ళు భరి నొప్పిని భరించలేని వాళ్ళు సూదులు వేసి వన్ టూ డేస్లో డెడ్ అయ్యేటట్టు చేసే ఆశ్రమం అని చెప్పారు సార్ లాస్ట్ ఇయర్.
గుండె జారిపోయి ఆయన మైండ్ బ్లాక్ అయిపోయి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసాడు.
ఇక అప్పుడే ఏమంటే ఇక తీసుకొని ఇక్కడికి వచ్చేసేసారు.
ఇక్కడికి రాగానే ఆ ఫోన్లో చూపించాడు ఈ రొమ్ముని మసి, అది ఒక కట్టి కాల్చి మసి అట్లా అట్లా ఉంది నల్లగా, చెయ్యి పడిపోయింది, కాలు పడిపోయింది. ఈ బాధ అయితే భరించలేని బాధ అనుకుంటా.
చాలా బాగా నరకం అనుభవిస్తుంది. రాత్రి రోజు సిస్టర్ చూశారు, త్రీ కా నుంచి ఇప్పుడు మార్నింగ్ వరకు లేదు.
ఇక తిండి లేదు, ఈ తొమ్మిది రోజులుగా తిండి లేదు, ఈ పోటు ఇది గుంజుడంట, చెయ్య కాలు గుంజుడంట.
అది మొత్తం
నేను వచ్చి ప్రభు అద్భుతం చేయమని నీళ్ళైనా చల్లని ఏమైనా చేశానా?
నీళ్ళే నీళ్ళే సార్, లేదు సార్.
మీ భార్యని ముట్టుకున్నానా? చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఈ స్థలంలో దేవుడు ఉన్నాడు, మన యందు దేవుడు ఉన్నాడు. మీరు ఇక్కడికి వచ్చి మేలులు పొందుకుంటున్నారు అంతే. ఇప్పుడు ఆ పాప అప్పుడు కొంచెం నవ్వి సంతోషపడింది. హల్లెలూయా. ఏం పేరమ్మా నీ పేరు? మైక్ ఎవరికి?
సంగీతం
సంగీత కుమారి.
సంగీత కుమారి. ఇప్పుడు కొద్దిగా నమ్ బతుకుతావని నమ్మకం వచ్చిందా? నిన్ను ఇదంతా వాపు ఉంది కదా,
వాపున్నది. మీరు ప్రార్థన చేసిన తర్వాత అన్నం తినలే కదా, తర్వాత ఆకలేస్తుంది అని అన్నారు కదా. తర్వాత రాత్రి తిన్న కొంచెం అన్నం పెట్టించుకొని
తిన్నారా? అంతకుముందు వాంతి అయ్యేదా అమ్మా?
ఏమన్నా తింటే వాళ్ళు నీట నీళ్ళు తాగినా ఏదన్నా తిన్నా ఎమ్మటే వచ్చేసేది.
వెంటనే వాంతి అయిపోయేది.
మీరు ప్రార్థన చేసిండ్రు కదా సార్, తర్వాత ఆకలేస్తుంది తింటారు మీరు అన్నప్పుడు తర్వాత
ముఖంలో కళ్ళు వచ్చేసింది, కళ్ళు వచ్చింది నీకు. ఇప్పుడు బాబు నీకు ఎట్లా ఉంది? ధైర్యం వచ్చిందా?
తొమ్మిది తొమ్మిది రోజుల తర్వాత తనంత తానే ఆకలి అవుతుందని ఫస్ట్ టైం అనింది సార్.
బా, ఆ పిల్లోడు డ్రైవింగ్ చేస్తాడంట.
నైన్ డేస్ తర్వాత
వీళ్ళు వేరు వాళ్ళు వేరు, వీళ్ళు ఒక కులం వాళ్ళదో ఒక కులం ఉంది. ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కన్నారు. బోడుప్పల్లో మీ సొంత ఇల్లు ఉంది.
బోడుప్పల్ సార్.
ఏదో బ్రతుకుతుంటే చూడండి ఎంత పెద్ద శోధన వచ్చేసింది ఆ పాపకి.
ఇప్పుడు కూడా సార్ ఫైవ్ మినిట్స్ బ్యాక్ కూడా ఇప్పుడు కార్ రెంట్ తీసుకొచ్చుకుని ఉన్నాయి కదా సార్, అది కూడా ఉండకూడదని కొట్లాట ఇంటికాడ జరుగుతుంది.
ఏంటి
ఇక్కడ ఇక్కడ ఉండకూడదని ఇంటికాడ కొట్లాట జరుగుతుంది సార్ కార్ది రెంట్ గురించి అది.
ఆ కారు గురించి?
అందుకే ఇంతసేపు లేట్ అయిపోయింది.
అదే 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 అయ్యయ్యో అదే ఈయన ఎంత తప్పు చేశాడో అది అని నేను అన్నాను.
అసలు ఉండనిస్తలేరు ఇక్కడ సైతాన్ అనే ఇక్కడ రానికి ఫోర్ మంత్స్ పట్టింది.
కానీ ఇక్కడ ఒక స్పాన్సర్తే ఒక నిమిషంలో క్లోజ్ చేసే దాన్ని తీసుకెళ్ళి చూడండి ఎంత ప్రభావం తెచ్చిపెట్టేసుకున్నారు చూడండి, ఎంత ప్రాబ్లం అయిపోయింది చూడండి. ఇప్పుడు కాలు చేయి కూడా ఈ రొమ్ము రొమ్ము క్యాన్సర్ పక్కన పెట్టి మరి మొత్తం కాలు చేయి పడిపోయి పోట్లు తీపులు వచ్చేస్తుంటే ఇక ఆ బాధ చూడలేక నేను అసలు ఏంట్రా ఇది అనుకుని వెళ్ళి నేను చిన్న ఇలా ప్రేయర్ చేసిన వాటి ఇట్లా చల్లాను, చెయ్యి వచ్చింది, కాలు లేపేసింది, చప్పట్లు కొట్ట చెయ్యి కూడా లేపింది. ఇప్పుడు చూపించు చెయ్య కాలు అమ్మా, ఏ కాలు పని చేయట్లేదు, ఏ చెయ్యి పని చేయట్లేదు అది చూపించమ్మా. చూడండి అక్కడ, ఆమెన్ హల్లెలూయా. లేపమ్మా, ఆమెన్ హల్లెలూయా హల్లెలూయా. ఈ కాలు పని చేస్తుందా?
ఇదిగో ఇదిగో.
అదిగో అసలు అలా కదపలేదు, అసలు ఇలా కదిపితే తట్టుకోలేదు,
బొక్కలు ఇరిగిపోయినట్టు మొత్తం కర్ర కర్ర మొత్తం పిసికిపోయినట్టు సార్.
అయిపోయినట్టుగా అయితే కాలు ఇంచు ఇంచు కూడా కదపలేదు కదా, అల్లాడిపోయింది. అలా ఇలా కుర్చీలో నుంచి వీల్ చైర్ కూడా తీసుకురాలేని పరిస్థితికి వచ్చింది. మరి తండ్రి ఇక్కడ ఉండి ఎంత అద్భుతం, బ్రతుకుతుంది అనిపిస్తుంది ఇప్పుడు నీకు లేదా?
నమ్మకం వచ్చింది సార్.
అసలు ఈ విషయం జోక్గా ఉంది నాకు. ఈయన తీసుకెళ్ళి భార్య ఏమైనా బ్రతుకుతే అలా అన్నారు, టూ డేస్లో లేపేయమంటావు అన్నారంటే హాస్పిటల్. ఇది ఏందండి ఇది అంతా, నాకు అసలు ఏమి అర్థం కావట్లేదు. అయ్యా యేసయ్యకి మహిమ కలుగును గాక.